హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక Epfo ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఆగస్టు 1 నుండి అమలు, కేంద్రం కీలక నిర్ణయం అంటూ ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి కేంద్రం ప్రోత్సాహకాలు ఇవ్వనుంది. దీనికి సంబంధించి గతంలోనే నిర్ణయం తీసుకోగా ఆగస్టు 1 నుంచి ఇది అమల్లోకి వస్తుంది. ఇదే పిఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన స్కీము. ఇక పిఎఫ్లో ఫస్ట్ టైం రిజిస్టర్ చేసుకున్న ఉద్యోగులు ఈ స్కీమ్ కింద 15,000 వరకు అందుకోనున్నారు. ఈ పథకం దేశంలో స్థిరమైన ఉపాధి అవకాశాలను సృష్టించాలనే ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తుందని కేంద్రం తెలిపింది. గతంలో ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ ఈ పథకాన్ని ఆమోదించింది. ఇక 99,446 కోట్ల వ్యయంతో దేశంలో రెండేళ్లలో 3.5 కోట్లకు పైగా ఉద్యోగాలను సృష్టించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక వీటిలో 1.92 కోట్ల మంది లబ్ధిదారులు తొలిసారిగా ఉద్యోగ రంగంలోకి ప్రవేశించనున్నారు. ఈ పథకం 2025 ఆగస్టు 1 నుంచి 2027 జులై 31 వరకు అమల్లో ఉంటుంది. ఇక ఉద్యోగికి రెండు విడతలుగా పిఎఫ్లో తొలిసారి చేసుకున్న మొదటిసారి ఉద్యోగులకు రెండు విడతలుగా 15,000ను అందచేయనున్నారు. లక్ష వరకు జీతాలు ఉన్న ఉద్యోగులు దీనికి అర్హులు. 6 నెలల సర్వీసు తర్వాత తొలి విడత, 12 నెలల సర్వీసు తర్వాత రెండో విడత డబ్బులు చెల్లిస్తారు. ఇక సేవింగ్స్ను ప్రోత్సహించడానికి ఇందులోనే కొత్త డబ్బును ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్లో వేస్తారు. తర్వాత ఉద్యోగి దానిని విత్డ్రా చేసుకోవచ్చు. ఇక కంపెనీలు సైతం ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలను అందుకుంటాయి. కనీసం 6 నెలల పాటు పనిచేసిన ఉద్యోగికి కంపెనీ నెలకు 3,000 వరకు ఇన్సెంటివ్ను అందుకుంటుంది. అయితే దీనికి సంబంధించి కంపెనీలు కొన్ని రూల్స్ ఫాలో కావాల్సి ఉంటుంది. కంపెనీలో 50 కంటే తక్కువ మంది ఉద్యోగులు ఉంటే కనీసం ఇద్దరిని ఎక్స్ట్రా వర్కర్స్గా తీసుకోవాలి. 50 కంటే ఎక్కువ మంది ఉంటే ఐదుగురిని తీసుకోవాలి. అంతేకాకుండా వారికి 6 నెలల పాటు ఉపాధి కల్పించాల్సి ఉంటుంది. కొత్త ఉద్యోగాలను సృష్టించడానికే కంపెనీలను కేంద్రం ప్రోత్సహించనుంది.